గణపతే అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పటిస్తూ పఠించినప్పుడల్లా ఒకసారి గరికను సమర్పించాడు ఇట్లా చూడండి ఆ గరిక కూడా ఇలా పొడుగ్గా పెరుగుతాయి పెద్దగా అవి దర్భలు పొడుగ్గా పెరిగినవి దర్భలు ఇలా వంకరగా రాలే వాటిని గరిక అంటారు చిన్న పెరిగి ఇలా పక్కకు మనం ఆ గరిక చక్కగా కోసుకొచ్చి కడిగి గణపతికి సమర్పించి కొబ్బరికాయ అంటే గణపతికి చాలా ఇష్టం అందుకని ఆ కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ముక్క నైవేద్యం పెట్టి వస్తే ఎటువంటి విఘ్నాలైనా తొలగిపోతాయి విద్యార్థులకి విద్య లభిస్తుంది అన్నార్థులకి అన్నం లభిస్తుంది జీవితంలో విఘ్నాలు ఉన్న వాళ్ళ సమస్య విఘ్నాలు సమస్యపోతాయి ప్రతి ఒక్కరు పాటించాలి ఇది నేను పాటించాను కాబట్టి మీకు చెప్తున్నా ఎందుకంటే గణపతి ఐశ్వర్యాన్ని జ్ఞానాన్ని దానితో పాటు చెప్పాను కదా ఆనందాన్ని కూడా ప్రసాదించేటటువంటి దేవుడు మనం చూస్తూనే ఉంటాం చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి గణపతి దగ్గరలో ఉన్న ఆలయాలకు వెళ్ళి ఈ విధంగా కొబ్బరి నూనెతో ప్రత్యేకంగా కొబ్బరి అంటే ఆయనకి ఇష్టం కాబట్టి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి కొబ్బరి నూనెతో ఇలా మనసు ఎప్పుడు చెప్తే అంతేనా ఎందుకంటే అమ్మా ఇది చెడు ఇది మంచి అని ఏం లేదు ప్రతి తిది మంచిదే ఎందుకు ఇప్పుడు మనకి పదిహేను రోజులు ఒక పక్షం పదిహేను రోజులు ఒక పక్షం ఏ పక్షాన్ని చెడ్డ చేస్తాం మనం ప్రతి రోజు మంచిదే తారాబలం ఒకటి చూసుకోండి మీ నక్షత్రం తెలిస్తే గనక తారాబ తారాబలం చూసుకుని ఆ తారాబలం రోజున రోజు మొదలు పెడితే ఇంకా మంచిది ఇరవై రోజు ఇరవై రోజు నిర్విఘ్నంగా చేసి చూడండి తప్పకుండా ఫలితం లభిస్తుంది అలాగే వినాయక వ్రతం ఆచరించే వాళ్ళు ఖచ్చితంగా కలషం పెట్టాలా ఎందుకంటే విగ్రహం ఎలాగో పెడతాము ఖచ్చితంగా పూజిస్తాము కలషం కూడా ప్రధానంగా ఉండాలా ఒకవేళ కలశం ఆనవాయితీ లేకపోతే మరి పరిస్థితి ఏంటి ఆనవాయితీ లేని వాళ్ళు పెట్టనవసరం లేదు కానీ కలశం అంటే ఎందుకో చెప్పాను కదా నిరాకార స్వరూపానికి సంకేతం పైగా వరుణదేవుణ్ణి అలాగే అన్ని నదీ జలాలని ఆ కలశంలోకి ఆవాహన చేస్తూ ఉంటాం కాబట్టి పెడితే మంచిది ఆనవాయితీ లేనప్పుడు పెట్టక్కర్లేదు ఆనవాయితీ ఉన్నవాళ్ళు పెట్టుకోవచ్చు లేదా పసుపు గణపతికి పూజ చేసుకుని గణపతికి కూడా పూజ చేసుకోవచ్చు అంటే ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం పెడుతున్నారమ్మా పెట్టుకోండి ఆనవాయితీ లేని వాళ్ళు మాత్రం కొత్తగా పెట్టవలసిన పని లేదు పెట్టలేదు ఇప్పుడు కలిశం అంటే మామూలుగా వరలక్ష్మి వ్రతానికి ఎలా ఏర్పాటు చేసుకున్నారో అదే పద్ధతిగా అంటే ఎప్పుడైనా కలశం అంటే అదే నీళ్ళు ముందు నీళ్లు పంచపల్లవాలు కొబ్బరికాయ ఈ రవిలబట్టకి చాలా అంటే ప్రత్యేకంగా ఈ రంగు అని ఉంటుంది ఎందుకంటే లక్ష్మీ అమ్మ వారికి అంటే పచ్చటి రంగు ఇష్టం మరి గణపతికి దీనికి తెలుపు ఎరుపు ఇష్టం మన ఇష్టం ఇందులో ఏదైనా సరే పెట్టచ్చు కలిశం అయితే ఆనవైతే ఉన్నవాళ్ళు మాత్రం అలాగే కంటిన్యూ చేయొచ్చు పెట్టొచ్చు చేయొచ్చు అలాగే ఇక ప్రత్యేకంగా మాట్లాడుకుందాం గణపతికి ఇష్టమైనటువంటి రంగు ఏంటి అలాగే ఆయనకి ఇష్టమైనటువంటి పత్రి ఇష్టమైనటువంటి పుష్పం ఫలం ఇవన్నీ తప్పకుండా ఇష్టమైనటువంటి పత్రి ఆ రోజు ప్రత్యేకంగా చెప్పాక ఇరవై ఒక్క వాడితో పూజ చేయాలి గరిక చాలా ఇష్టమేండి గరిక రంగు వచ్చేసి తెలుపు ఎరుపు ఇష్టమైనటువంటి పండు చాలామంది దోసకాయ చెప్తూ ఉంటారు ఇంకొకటి ఒక చిన్న శ్లోకం చెప్తాను ఇది ఎప్పుడు కష్టకాలంలో ఉన్న ఈ శ్లోకం నేర్చుకుని పఠించేది ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే గణపతి శ్రీ విద్యా గణపతి లక్ష్మీ గణపతి అంటారు ఆ మూర్తిని కనుక మనము చక్కగా ధ్యానం చేస్తూ ఉంటే అది ఎందుకు ధ్యానం చేయాలో కూడా నేను చెప్తాను బీజాపూరగు కార్ముకరుచాల సక్రాబ్జపాగ్రస్వ విషాణరత్న కలసత్ సత్ప్రోధ్యత్ కరాంభోరుహ ధ్యేయో వల్లభయా సపత్మకరయా శ్లిష్టోజ్వలాద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థ అంటే ఇక్కడ గణపతి బీజాపురము అంటే దానిమ్మ పట్టు చెప్పాను కదా ఎరిపిస్తామని దానిమ్మ పాశాంకుశాలు గద కమలము చెరుకు ఇవేటన్నిటితో పాటు ఎడమ తొడ మీద లక్ష్మీదేవిని సిద్ధలక్ష్మిని కూర్చొని పెట్టుకుని ఆలింగనం చేసుకుని ఎడమ చేతితో విరిగిన దంతాన్ని పట్టుకుని చగా తొండంతో రత్న కలశాన్ని పట్టుకుని ఉంటారు ఆ కలశం ఎలా ఉంటుంది అంటే రత్నాలు పొదగబడి ఆ కలశం సమృద్ధిగా ఉంటుంది ఎప్పుడైనా మనకి కష్టం వచ్చినప్పుడు ఈ శ్లోకం పఠించి ఆ గణపతిని ధ్యానం చేసినంత మాత్రము చేతనే శీఘ్రంగా మన సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అని రూపం అలా ఉంటుంది అంటే ఆ కలసంతో ఉన్నటువంటి గణపతిని ధ్యానం చేయాలి ఆ ధ్యానం చేయడం వల్ల చక్కగా వెనువెంటనే ఏదో చాలా బాధ వచ్చింది అనుకోని టెన్షన్ వచ్చింది ఒక్కసారి త్రికరణ శుద్ధిగా మనస్సు వాక్కు కర్మ ఈ మూడు పవిత్రంగా ఉంచుకోండి ఎక్కడైనా ఉండనివ్వండి కాళ్ళు గడుక్కోండి కూర్చోండి ఆ మూర్తిని ధ్యానం చేయదు దీనివల్ల శీఘ్రమైనటువంటి ఫలితాన్ని చూస్తారు గణపతి పూజ అనగానే గుర్తొచ్చేది పాలవెల్లి అసలు పాలవెల్లి విశేషం ఏంటి అంటే అన్ని విశేషంగానే జరుగుతాయి గణపతికి పత్రులతో పూజ కానీ ఆయన రూపం కానీ చేసే పూజా విధానం కానీ అలాగే ప్రత్యేకంగా పెట్టే నైవేద్యాలు కానీ దాంతోపాటుగా ఈ పాలవెల్లి చక్కగా అన్ని రకాల పండ్లు కూరగాయలు కూడా కొన్ని ఇలా చక్కగా ఇలా వేళ ఉంటారు చాలా విశేషంగా ఉంటుంది చెప్తారా ఎందుకు ఈయనకి ప్రత్యేకం పాలవెల్లి తప్పకుండా తెలియజేస్తానమ్మా పాలవెల్లి చెప్పాను కదా గణపతి పూజ అంటేనే ప్రకృతికి సంబంధించినది పాలవెల్లి కూడా పళ్ళే కడుతూ ఉంటాం ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది పాలవెల్లి అంటే అది ఏర్పాటు చేయడం కూడా ఎక్కడ ఏర్పాటు చేస్తాం గణపతికి పైన ఏర్పాటు చేస్తాం ఆకాశం కేసి చూడండి పాలపుంత కనిపిస్తుంది కదా ఈ పాలపుంతకి ప్రతిరూపమే ఈ పాలవెల్లి ఆ పాలపుంతను తీసుకురాలేం కదా ఆ పాలపుంతలు ఏముంటాయి నక్షత్రాలు ఉంటాయి ఎంత బాగుంటాయి మిణుకు మిణికుమంటూ ఆ నక్షత్రాలకు ప్రతీకగానే ఈ పాలవెల్లికి పళ్ళు కడుతూ ఉంటాము అందుకని అందంగా ఉంటుంది కదా మామిడి ఆకులు పొడకరకాల పళ్ళు వెలగపండు తర్వాత ద్రాక్ష పళ్ళు ఆపిల్ పండు ఒక వనంలాగా ఉంటుంది ఆ వనంలో కూర్చున్న గణపతిలా కనిపిస్తూ ఉంటాడు పాలవెల్లి ఎందుకు అంటే ఆ పాల పుంతకి నిద్రస్తుంది ఇక్కడ ఏం లేదమ్మా సృష్టి స్థితి లయములు ఈ మూడు ఉన్నాయి గణపతి పూజలో సృష్టి మట్టితో విగ్రహం తయారు చేస్తాం స్థితి చక్కగా కూర్చోబెట్టి పళ్ళు అన్ని కట్టి చేసాం లయం మళ్ళీ తీసుకెళ్లి నీళ్ళల్లో కలిపేస్తాం అంటే ఈ మూడిటికి సాక్షీభూతంగా ఉన్నాడు కాబట్టే గణపతి అందుకే ఈ పాల వెల్లులు ఇవన్నీ అలాగే మూషిక ఉంటుంది గణపతి దగ్గర ఎందుకీ మూషికము కామక్రోధ లోభాలన్నీ కూడా నీ కాళ్ళ కిందే ఉంచుతాను అని చెప్పడానికి మూషికాన్ని మూషికం చూడండి ఎప్పుడు ఇలా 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 చూస్తూ ఉంటుంది హడావిడి హడావిడిగా ఉంటుంది కుదురుగా ఉండదు పరిగెడుతూనే ఉంటుంది ఏదో ఒకటి కొరికేస్తా అంటే కుదురుండదు మూషికం చూసారా కుదురుగా ఉండని మూషికం మీద ఉండని కుదురుగా ఉండేటటువంటి గణపతి అంటే చూడరా అవన్నీ కూడా ఆయన కాళ్ళ కింద దొక్కు మనకి కూడా మంచి స్థిత ప్రజ్ఞతనిస్తాడు జీవితంలో అంటే ప్రతిదీ విశేషమేనమ్మా ఏ దేవతని తీసుకున్నా వాళ్ళు వాళ్ళు ధరించే వస్తువులు కానీ వాళ్ళు ఎక్కే వాహనాలు కానీ అన్నీ ప్రత్యేకమే ప్రతిదీ ప్రత్యేకమే తీసుకుంటే పాలవెల్లి ఎందుకు అంటే పాలపుంతకి సంకేతము అందులో కట్టేటటువంటి పళ్ళు నక్షత్రాలకు సంకేతం సంకేతం కొంత మందికి ఉండదు అయితే కొన్ని ఇళ్లలో ఉండదమ్మా పాలవెల్లి ఉండదు అది వారు వారి ఇష్టం వారి ఇంటి సాంప్రదాయాన్ని బట్టి ఉంటే విధానం ఇలా చదరసరా కాలంలో ఉంటుంది అవును అంటే ఖచ్చితంగా ఈ పళ్ళు ముఖ్యంగా ఉండాలి ఇవి ఉండకూడదు అని ఉంటుందా పాలవెల్లి కట్టేవాడు అలా ఏం లేదు కానీ వెలగపెండు అయితే కంపల్సరీ వెలగపెండు ఆయనకి ఇష్టము తర్వాత మొక్కజొన్న పొత్తులు ఈ సీజన్ లో ఏ పళ్ళు దొరుకుతాయి అవి సీతాఫలం కడతాము జామ గడతాముడాము ధానిమ్మ ఉంటాము ద్రాక్ష అరటి పండు కూడా కడతాం రకరకాల పళ్ళు కూడా ఆ ప్రకృతిలో ఈ సీజన్ లో దొరికేటటువంటి పళ్ళన్నీ కూడా ఆయన చక్కగా అలంకరించి నాకు చూడగానే పెద్ద వనల్లా ఉంటుంది మళ్ళీ అనిపిస్తుంది కొంతమంది కూరగాయలు కూడా కడుతూ ఉంటారు కదా చిన్న పచ్చిమిర్చి అంటే చిన్నప్పుడు ఇలా చేసేవాళ్ళం అమ్మా ప్రత్యేకంగా గణపతి అంటేనే ప్రకృతి కదా ప్రకృతి అంతా కూడా తానే ఉన్నాడు కాబట్టి అన్ని భూమిలోంచి వచ్చేవి ఆయనే ప్రత్యేకం ఉంటే స్నానం అయితే ఉంటే కట్టుకోండి లేదంటే లేదు మరి యొక్క అంశంతో వస్తాను శ్రీమాత్రే నమ స్వస్తి నమస్తే